Janu లిరికి నీకు ఏ విషయంలో డిస్కషన్స్ అయ్యి కొద్ది రోజులు మాట్లాడుకోవాలి, ఎందుకు మాట్లాడుకోవాలి?
అది రీజన్ అసలు ఇప్పటికీ అందరు అనుకుంటారు కానీ లిటరల్గా గాడ్ ప్రామిస్ గా మా ఇద్దరి మధ్యలో పర్సనల్ గా జరిగిన గొడవ అంటూ ఏం లేదు ఇప్పటికి. గొడవ అసలు ఏమీ లేదు. నేను నార్మల్ గా నేను మెయిన్ లీడ్ వచ్చిన తర్వాత అక్క నన్ను డిస్టర్బ్ చేయొద్దు అనుకుంది, సైడ్ డాన్సర్ పిలవద్దు అనుకుంది. నేను మెయిన్ లీడ్కి వెళ్ళిపోయాను కాబట్టి నేను మెయిన్ లీడ్ లోనే ఉన్నాను తప్ప నేను సైడ్ డాన్సర్కి వచ్చి ఏదో చెయ్యాలి అన్నట్టుగా అనుకోలేదు. సో బయటికి వెళ్ళిపోయినాను తప్ప మా ఇద్దరికి ఏం లేదు. బర్త్డే అప్పుడు నేను అక్కకి మెసేజ్ చేస్తే అక్క నాకు మెసేజ్ చేస్తే, లిరిగాన్ బర్త్డే అప్పుడు నేను మెసేజ్ చేస్తే అక్క నాకు మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తుంది. బాగున్నావా అని అంటే ఏదన్నా నేను నాకు ఏదన్నా ఉన్నా కూడా దీని గురించి ఏదన్నా ఫీల్ అయినా కూడా నార్మల్గా అప్పుడప్పుడు మాట్లాడుతుంది తప్ప మా ఇద్దరి మధ్యలో ఎలాంటి గొడవ లేదు. ఇప్పటికీ స్టిల్ మేము కాంటాక్ట్లో ఉంటాం కానీ ఎక్కువ మాట్లాడుకోము, ఎందుకంటే అక్క బిజీలో అక్క ఉంది, నా బిజీలో నేను ఉంటా అంతే.
ఎవరైనా చెప్పేవాళ్ళ మీకు జాను నీ గురించి ఇట్లా మాట్లాడింది, ఇట్లా ఫీల్ అవుతుంది ఇట్లా అంటే తప్పుగా కాదు, కొంతమంది పుల్లలు పెట్టేవాళ్ళు ఉంటారు. నీ దగ్గర ఆ విషయం వచ్చి నీ దగ్గర చెప్తారు, నీ విషయం తీసుకెళ్ళి మళ్ళీ ఆడ చెప్తారు.
చెప్తారు.
ఇట్లా ఇట్లా ఏమైనా జరిగినాయా?
సో నేను అట్లాంటి వాళ్ళని నేను అసలు నమ్మను కూడా నమ్మను, ఎందుకంటే నాకు పర్సనల్ గా ఇండస్ట్రీ పరంగా కాకుండా బయట నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి. సో నేను లోపల వీళ్ళు నాకు వీళ్ళు వచ్చిన అతను ఇట్లా మాట్లాడినా కూడా నేను చెప్పను. నేను ఎందుకు చెప్పను అంటే ఇప్పుడు అక్కకు నాకు ఆ బాండింగ్ ఉంది, నా విషయంలో ఏదైనా నచ్చకపోతే నాకు చెప్పే బాండింగ్ ఉంది కాబట్టి చెప్పగలుగుతాను. నేను ఒకసారి ఒక సాంగ్ చేసా, అంటే మన ఫోక్ ఇండస్ట్రీ సాంగ్ కాదు, బయట నేను కవర్ సాంగ్ చేసినప్పుడు అది బాగాలేదు పొట్టి అట్లా చెయ్యొద్దు అని చెప్పేసి ఫోన్ చేసి చెప్పింది, అట్లా చెయ్యకు అని చెప్పేసి ఫోన్ చేసి చెప్పింది తప్ప ఎప్పుడు కానీ నీ గురించి ఇట్లా మాట్లాడిన అట్లా మాట్లాడింది అని చెప్పి బయట నాకు చెప్పిన వాళ్ళు లేరు. ఉండొచ్చు ఇద్దరు ముగ్గురు, కానీ నేను ఎప్పుడు చెవున పెట్టుకోలేదు.
పట్టించుకోలేదు. ఫోక్లోకి వచ్చిన తర్వాత మౌనికను ఎవరైతే మైండ్లో పెట్టుకొని మన అమ్మాయి అని లేపిరో వాళ్ళ గురించే మౌనిక చాలా బ్యాడ్గా మాట్లాడింది ఇండైరెక్ట్గా అని ఒకటి. సెకండ్ పాయింట్, 10 మంది ఒక దగ్గర ఉన్నప్పుడు మౌనికను ఒకరు లవర్లా ఫీల్ అవ్వచ్చు, ఒకరు క్రష్లా ఫీల్ అవ్వచ్చు, ఒకరు సిస్టర్లా ఫీల్ అవ్వచ్చు, ఒకరు పిన్నిలా ఫీల్ అవ్వచ్చు, ఒకరు మదర్లా ఫీల్ అవ్వచ్చు. అది అర్థం చేసుకుంటా మౌనిక కొంతమంది మీద బురద చల్లింది. అంటే అనుభవం లేని మాటలు అనుకోవచ్చా అవి, లేదంటే కావాలనే టార్గెట్ చేసింది మాట్లాడింది అనుకోవచ్చా? ఈ రెండిట్లకు ఆన్సర్ ఇవ్వడం వాళ్ళు.
నేను వాళ్ళని నాకు అలాంటి ఉద్దేశం ఏం లేదు. యాక్చువల్గా నేను ఒక దగ్గర ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు నేను అది కొన్ని పరిస్థితుల వల్ల నాకు కొన్ని చిన్న చిన్నగా జరిగినాయి, దానివల్ల నేను చాలా హర్ట్ అయినాను కాబట్టి నేను అట్లా చేసినాను కావచ్చు. కానీ ఇప్పటి వరకు నా లైఫ్లో నాకు ఎవరైనా అవకాశం ఇచ్చి నువ్వు ఇక్కడ ఉన్నావు అక్కడ ఉన్నావు అని నేను లైఫ్లో ఎప్పుడు మర్చిపోను. అది నేను ఇప్పుడే కాదు, నేను ఎప్పటికైనా చెప్తా. నేను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పా, నేను ఇప్పటి వరకు చాలా విధాలుగా నేను చెప్పా, ఎవరెవరు నాకు లీడ్ ఏది ఛాన్స్ ఇచ్చిర్రు, నేను ఏమేమి చేసినా ఎట్లుంటా అనేది ప్రతి ఒక్కరికి చెప్తా. అట్లానే నేను ఎవరిని లిటరల్గా నేను నా మీద కొంతమంది పెట్టుకొని టార్గెట్ చేసుకున్న వాళ్ళు ఉన్నారేమో కానీ నేను ఇంతవరకు ఎవరిని టార్గెట్ చేసి నాతో ఏమవుతుంది అన్న చెప్పు, నాదేందో నేను చేసుకుంటూ వెళ్ళిపోతా.
మౌనిక అంటే నేను మౌనికని ఇక్కడ ఏదో బ్యాడ్ చేయాలనేది నా ఇంటెన్షన్ కాదు, తప్ప అందరం అంటే కొన్ని సందర్భాలలో ఫ్రస్ట్రేషన్ నుండి మాట్లాడే సందర్భాలు కూడా ఉండొచ్చు మేబీ.
ఉంటాయి.
అంటే ఇంతకుముందు ఒక వర్షన్ వచ్చినప్పుడు మీరే నాకు ఫస్ట్ అవకాశం ఇచ్చారు, సో అండ్ సో సో అన్నారు కాబట్టి ఈ టాపిక్లో పేరు నేను తీయదలుచుకోలేదు. అంటే మౌనిక క్యారెక్టర్ అన్నం పెట్టిన వాళ్ళకి సున్నం పెట్టే క్యారెక్టరా, అనే విధంగా పోర్ట్రేషన్ చేసుకుంది. అంటే కళ్ళు నెత్తికెక్కినాయి ఆ మౌనికకి. ఎందుకు అట్లా అంటే ఇంటర్వ్యూలో కూర్చునేసరికి కొంచెం పేరు వచ్చి 10 మంది గుర్తుపట్టి సెల్ఫీలు దిగేసరికి మౌనికకి పక్కన ఎవరు ఉన్నారు, లైఫ్ ఎవడు ఇచ్చిండు, ఎవరి వల్ల లైఫ్ వచ్చింది, ఏమొచ్చింది మర్చిపోయి నోటికి ఎంత వస్తే అంత వాగేసింది ఇంటర్వ్యూలా.
నాకు తెలిసిన మట్టుకైతే ఇప్పటి వరకు నేను ఎవ్వరి గురించి ఎక్కడ బ్యాడ్గా మాట్లాడలేదు. నేను నా దగ్గర నేను సంపాదించుకున్న పేరు అయితే నేను అది మా పేరెంట్స్ మీద కూడా ఒట్టేసి నేను గర్వంగా చెప్పుకోగలుగుతా, ఎక్కడన్నా ఎంత పొజిషన్ ఉన్నా చెప్పుకోగలుగుతా. నేను అందరితో జోవియల్గా ఉంటా, నాకు యాటిట్యూడ్ లేదు. నేను ఎవరిని ఒక మాటని నేను బాధ పెట్టే రకం అయితే కాదు. నేను నన్నంటే చాలా మంది అని ఉండొచ్చు, నేను ఎవరిని నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళని అంత ఈజీగా ఎట్లా అంటామన్నా అనలేం. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అది నేను లాస్ట్ టైం నేను ఒక ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు నేను చెప్పిన సారీ అని కూడా చెప్పిన. Because ఎందుకు అని అంటే నేను ఒక ఇంటర్వ్యూలో కొన్ని కారణాల వల్ల నేను అలా మాట్లాడాల్సి వచ్చింది. నేను కొన్ని విధాలుగా నేను హర్ట్ అయినా, కొన్ని కొన్ని చెప్పాలి ఏమంటారు చెప్పొద్దు అనుకున్నవి కూడా నేను చెప్పేసుకున్నా, అసలు లేనివి కూడా నేను చెప్పిన. సో నేను ఆ విషయంలో నేను ఎవరికైనా నేను ఎవరి పేరు నేను అందులో పేర్లు కూడా నేను తీసేయని చెప్పలేదు.
అవును చెప్పలేదు, కాకపోతే తెలుసు కదా ఎవరేంటి అనేది అర్థమైపోతుంది ఇప్పుడు.
తెలుసు అనేది తెలుసు, కానీ నేను నాకు అవకాశం ఇచ్చిన నేను ఎప్పుడు ఏమి నేను తప్పుగా ఎంతవరకు నేను ఎక్కడ పోర్ట్రేట్ చేయలేదు, అసలు ఎవరితో కూడా అట్లాంటి ఆలోచన కూడా నాకు లేదు, చెప్పుకునే ఆలోచన కూడా నాకు లేదు.
ఓకే, అంటే అక్కడ నోరు జారినా అని రిలీజ్ అయిన సందర్భం ఉందా పోనీ?
ఉంది, నాకుంది. నేను లిటరల్గా నేను ఇప్పటికీ ఫీల్ అవుతా, నేను అక్కడ నేను చెప్పింది కరెక్ట్ కాదు. నేను అసలు నేను ఒకవేళ ఎంత బాధ ఉంటే నాకు నా మిస్టేక్ లేనిది ఎవరు ఏమనరు, అదేదో నేను మనసులో ఉంచుకోకుండా నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చింది అనేది కూడా నేను ఇప్పటికీ రిగ్రెట్గా ఫీల్ అవుతా.
అవును. ఓకే, అంటే ఇక్కడ ఏమైపోయిందంటే ఈరోజు మౌనిక హీరోయిన్ అయ్యిందన్న, ఈరోజు 10 రూపాయలు సంపాదించుకుంటుందన్న, ఈరోజు ఐఫోన్ వాడుతుందన్న ఫోకు పెట్టిన భిక్షనే.
అంతే, నేను అది పక్కా చెప్తానా. నేను అది కూడా నాకు హరీష్ అన్న కార్తిక్ వీళ్ళు పెట్టిన భిక్ష అనే చెప్తా నేను, అంతే. ఎందుకు నేను అని అంటే నేను మధ్యలో ఆపేసిన. ఇప్పుడు నేను ఈ ఐఫోన్ నేను ఓకే
వద్దాం, ఆఫీస్ దగ్గరకు వద్దాం. ఇది చెప్పు ఇది.
నేను ఇక్కడ నేను ఇవన్నీ పర్టికులర్గా నేను మెయింటైన్ చేస్తున్నా అంటే హరీష్ అన్న కార్తిక్ వాళ్ళే కారణం. ఎందుకు కారణం మళ్ళీ మీరు ఆ క్వశ్చన్ చేసినప్పుడు నేను చెప్తాను.
ఓకే, అయితే ఈ కారణం కంటే ముందు మౌనిక ఒక సినిమా చేసింది. సినిమా కంటే ముందు కొన్ని స్టంట్స్ అయినాయి, కొన్ని గొడవలు అయినాయి. మౌనిక తెలిసి చేసిందా తెలియక చేసిందా అనేది పక్కన పెడితే, ఒక మనిషి యాక్టర్గా కావచ్చు, సోకాల్డ్ ఇంకో విధంగా కావచ్చు, పేరు వస్తుందంటే కొంచెం ఒదగాల్సి వస్తుంది. మనం పేరు రాకముందు ఎవరిని ఏమన్నా, మనం ఎలా బిహేవ్ చేసినా ఎవడు పట్టించుకునేటోడు. మనిషికి పేరుంటే ఏమైపోతుందంటే మనం నవ్వే నవ్వు కూడా ఈ దీంట్లోనే ఉండాలని పాటించే వాళ్ళు కొంతమంది.
ఉంటది.
ఫోక్ లో బాగా పీక్స్ లో ఉన్న మౌనిక ఒకటేసారి ఒక రిలేషన్ లోకి వెళ్ళి అన్నం పెట్టిన ఏదైతే కన్న తల్లి ఏదైతే ఉంటుందో కన్న తల్లికే సున్నం పెట్టడము, కన్న తల్లికే రూల్స్ నేర్పియడము, రూల్స్ పెట్టడము అనేది కొన్ని చేసింది. వాస్తవమా కాదా?
కాదు, నేను అలాంటివి పెట్టేంత స్టేజ్లో కూడా నేను అప్పుడు లేను. లవ్లో ఉన్నమాట నిజమే, అది ప్రజెంట్ ఇప్పుడు లేదనుకోండి. కాకపోతే అప్పుడు ఉన్న నేను నాకు ఆ సిచ్యువేషన్లో నాకు అదే రైట్ అనిపించింది. కొంతమందికి మనసు ఈజీగా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు నాకు ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఏ ప్రేమలు లేవు కాబట్టి నాకు ఒక ప్రేమ వస్తే నాకు అక్కడే లైఫ్ ఉంటుందేమో అని చెప్పేసి నేను అనుకుంటాను.
Of course
అది కరెక్ట్ ఉంటుందో లేదో అది సెకండరీ. ఉన్నంత సేపైనా మనం బాగున్నామా లేదా అనుకుంటే అక్కడ నేను లైఫ్ బాగానే ఉన్నా, ఎంజాయ్గా ఉన్నా, హ్యాపీగా ఉన్నా, ఫ్యామిలీ పరంగా అయినా ఏ పరంగా నాకు ఏ ఇబ్బంది లేకుండా బాగానే ఉన్నా.
వద్దాం, అక్కడికి వద్దాం. ఫోక్ అంటే గున్నా గున్న మామిళ్ళ సాంగ్ ఏదైతుందో అంతకన్నా ముందు డ్రెస్సింగ్ విషయంలో కావచ్చు, డాన్స్ విషయంలో కావచ్చు, మూమెంట్స్ విషయంలో కావచ్చు, ఏ రూల్స్ పెట్టని మౌనిక ఒకేసారి ఆ గున్నా గున్న మామిళ్ళు హిట్ కాగానే మాట్లాడే విధానం మారిపోయింది.
ఓకే, కానీ నేను చేంజ్ రూల్స్ పెట్టాను. లేదన్న, యాక్చువల్గా ఇది కూడా చాలా మందికి కొంతమందికి ఉంది. గున్నా గున్న మామిడి సాంగ్ చేసిన తర్వాత 2 years తర్వాత నేను రిలేషన్లో ఉన్నా. గున్నా గున్న సాంగ్ చేసినప్పుడు నేను రిలేషన్లో లేను.
నేను రిలేషన్ కి ఇది కంపారిజన్.
అంటే కట్టుబొట్టు ఇప్పుడు నేను కొన్ని రూల్స్ పెట్టినా అని చెప్పేసి అంటున్నారు కదా, దీనికి రిలేటెడ్ అది. సో నేను లవ్ లో ఉన్నప్పుడు ఇప్పుడు మన ఎదుటి మనిషికి పొసెసివ్నెస్ అనేది ఉంటది కొంచెం.
ఓకే ఓకే ఓకే, అవును అవును
అంటే ఇప్పుడు మన ఇండస్ట్రీలో కొంతమంది ఏవి చేయని కూడా నేను చేసా, మీన్ లిఫ్టింగ్స్ కానీ ఎంత ఏది వరకు చేయాల్సిన డాన్స్ పర్పస్ నేను మొత్తం చేసుకుంటాను కాబట్టి చేసినాను కాబట్టి కొంచెం ఉండే పొసెసివ్నెస్ ఉంటుంది.
అవును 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 చేసినావు.
సో ఆ పొసెసివ్నెస్ వల్ల నేను ఇలాంటివి చేయను మాస్టర్, అలాంటివి చేయను మాస్టర్ అని చెప్పేసి నేను అక్కడ వెళ్ళిన దగ్గర చెప్పుకున్నాను. నేను చెప్పుకున్నా, అదే చేసిన 2 years నేను ఎన్ని సంవత్సరాలు అయితే అందులో చేసినా, ఎన్ని సంవత్సరాలు అయితే నేను అట్లా ఉన్నానో రిలేషన్లో ఉన్నానో 3 years నేను అక్కడ అదే కంటిన్యూ చేసిన, వాళ్ళకి నచ్చినట్టే ఉన్నా. తర్వాత ఇంకా నాకు మళ్ళీ బ్రేకప్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను నార్మల్ అయిపోయినా. ఇప్పుడు ఎందుకంటే ఒక మనిషి నా గురించి ఆలోచించిండు, అన్ని చెప్పిండు, అట్లా అని చెప్పేసి నా మర్చి చెప్పిన కట్టుబాట్లు నేను వదిలేసుకోలేదు.
ఇప్పుడు ఏదైతే రూల్స్ వచ్చినాయో, రూల్స్ లవ్ లో పడ్డాక వచ్చినాయా, లేదంటే నేను ఫేమస్ అయిపోయినా నేను ఏం చేసినా నడుస్తుంది అన్న యాటిట్యూడ్ తో మాట్లాడిందా?
లవ్ లో నాకు యాటిట్యూడ్ ఉండదు అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాటిట్యూడ్ అస్సలు ఉండదు. వచ్చింది లవ్ పరంగా వచ్చింది.
ఓకే, అంటే ఈ రిలేషన్ లోకి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్ గా మనకు రూల్స్ లేకపోయినా వాళ్ళకు కొన్ని ఎథిక్స్ బార్డర్స్ ఉంటాయి కాబట్టి.
లవ్ పరంగా ఉంటాయి. ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకంటూ ఒక ఫ్యామిలీ ఉంటది, మనం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాలనుకున్నప్పుడు వాళ్ళు లక్ష ఆలోచిస్తారు.
అవును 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 అవును.
వాళ్ళ దానికి మనం రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే లవ్ అనేది ఒక పేరు ఉంటుంది. వాళ్ళకి మనం
అంటే ఓవరాల్ నా ఇంటెన్షన్ ఏంటంటారా మౌనిక, ఆ ఇంటెన్షన్ తో మాట్లాడినావా లేదా పర్సనల్ గా అంటే రిలేషన్ కంటే ముందు మాట్లాడినావా అనేది నేను ఇక్కడ సబ్జెక్ట్ మేజర్ గా అది ఒకటి క్లారిటీ నాకు.
ఓకే ఓకే, నేను రిలేషన్ పరంగానే మాట్లాడినట్ల, పర్సనల్ గా నాకు ఎవరి మీద ఏది ఉంది కాదు, ఓన్లీ రిలేషన్ పరంగా
నీకు ఇష్టమే, కాకపోతే నీ రిలేషన్ లో ఉన్న అబ్బాయి ఏదైతే వద్దు.
ఉన్న అబ్బాయికి ఇష్టం లేదు కాబట్టి నేను అట్లున్నా.
ఓకే.